ఇప్పుడు ఇందులో ముగ్గురు రాక్షసుల యొక్క సంహారం ఉంది దుర్గా సప్తశతిలో. ఈ ముగ్గురు రాక్షసుల యొక్క సంహారము చెయ్యడమేనా అందులో ఉన్నది, ఇంకేమైనా ఉందా అంటే మళ్ళీ ఇందులో మీరు ఏరుకోవడానికి ముత్యాలు ఉన్నాయి. అవి పెద్దలు ఏం చెప్తారంటే ఒకటో అధ్యాయం, నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం, పదకొండో అధ్యాయం, ఈ నాలుగింటిని కవచముల కింద చెప్తారు. ఇవి ఎంత శక్తివంతములంటే ఇంకా దుర్గా సప్తశతి పారాయణ చేసినటువంటి వాళ్ళకి తెలుస్తుంది దాని శక్తి ఏమిటో. ఒకటవ అధ్యాయం చతుర్ముఖ బ్రహ్మగారు అమ్మవారిని స్తోత్రం చేశారు. నాలుగవ అధ్యాయంలో దేవేంద్రుడు అమ్మవారిని స్తోత్రం చేశాడు. ఐదవ అధ్యాయంలో దేవతలు అమ్మవారిని స్తోత్రం చేశారు. పదకొండవ అధ్యాయంలో నారాయణీ స్వరూపంగా అమ్మవారు స్తోత్రం చేయబడింది. స్తుతి అంటే స్తోత్రము అంటే స్తుతి చేయడం. ఆ స్తుతి చేయడం కూడా మనకి రాదు. నాలుగు అధ్యాయములలో ఒకటి, నాలుగు, ఐదు, పదకొండు అధ్యాయాలలో చేయబడినటువంటి స్తోత్రం ఏముందో ఈ నాలుగు అధ్యాయములు అత్యంత శక్తివంతమైనటువంటి అధ్యాయాలు. వీటిని పారాయణ చెయ్యండి అని చెప్తారు. చండీ హోమమే చెయ్యాలని లేదు, చేస్తే చాలా మంచిది, నేను కాదంటలేదు. హోమం చేసినప్పుడు ఆ దేవతే వచ్చి స్వీకరిస్తుంది హవిస్సుని. మీరు నియమంగా అంటే ఆ శౌచాన్ని పాటిస్తూ ఈ అధ్యాయాల్ని పారాయణ చేశారనుకోండి, ఏమిస్తుంది అని నన్ను అడిగారు అనుకోండి, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే తలకాయ నొప్పి తగ్గుతుందండి, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుందండి. ఏమంటే మేము ఒకటి నాలుగు ఐదు పదకొండు పారాయణ చేస్తే మాకేం వస్తుందండి అని అడిగారు అనుకోండి, నేనేమనాల్సి ఉంటుందంటే నీకేం రాదండి అని అడగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది వస్తుందని చెప్పడం కుదరదు కాబట్టి. ఏదైనా వస్తుంది. ఎందుకో తెలుసా? ప్రథమ చరిత్ర, ద్వితీయ చరిత్ర, తృతీయ చరిత్ర అని ఎందుకు విడతీశారంటే, అంటే ఉన్న సమయంలో చెప్పాలి కాబట్టి నేను అలా ప్రయత్నం చేస్తున్నాను. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా అమ్మవారిని చెప్పారు. ఇది మీరు పట్టుకోవాలి తత్వాన్ని. ఈ మూడు చరిత్రల్లో మొదటి చరిత్ర మహాకాళీ స్వరూపం, రెండవ చరిత్ర మహాలక్ష్మి స్వరూపం, మూడవ చరిత్ర మహాసరస్వతి స్వరూపం. ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, లోకంలో మీకు ఏది కావాలన్నా ఇవ్వగలిగినటువంటివి ఈ మూడే. మహాకాళి పటుత్వం, ఆరోగ్యం, బలం, శత్రువుల మీద జయం, కార్యసిద్ధి, మనస్సుకి జవం, ఇవి ఏవి కావాలన్నా కాళీ స్వరూపం యొక్క అనుగ్రహం. బాహ్యంలో ఐశ్వర్యం కావాలన్నా, సుఖం కావాలన్నా, సంతోషం కావాలన్నా, ఉన్నది అనుభవించాలన్నా, మనశ్శాంతితో ఉండాలన్నా మహాలక్ష్మీ స్వరూపం యొక్క అనుగ్రహం ఉండాలి.
మీకు విన్నది లోపల బాగా పట్టుకోవాలి, అనుష్ఠాన పర్యంతంలోకి రావాలి, మీ కీర్తి ప్రకాశించాలి, మహాసరస్వతి స్వరూపం యొక్క అనుగ్రహం ఉండాలి. ఇప్పుడు ఈ మూడు అనుగ్రహాలు ఒక తల్లివే, ఒక తల్లే వేషం మారుస్తుంది అంతే, తత్వం ఒకటే. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ అని ఉంటుంది ఒక పోస్టు. ఆయన కలెక్టర్ గారు, ఆయనే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్, ఇద్దరు ఉండరు, ఒక ఆయనే ఉంటాడు. ఆయనకి తీర్పు చెప్పాలనిపించింది అనుకోండి, తీర్పు చెప్పియచ్చు. ఆయన ఫైర్ అన్నాడు అనుకోండి, పోలీసులు తుపాకులు పెట్టి కాల్చేయచ్చు. ఆయన ఛార్జ్ అన్నాడు అనుకోండి, లాఠీలు పెట్టి కొట్టేయచ్చు. ఆయనే వీడికి ఒక పట్టా ఇవ్వండి అన్నారు అనుకోండి, భూమి పట్టా ఇచ్చేయచ్చు. ఆయనే ఇక్కడ ఒక స్కూల్ పెట్టండి అన్నాడు అనుకోండి, పెట్టచ్చు. ఆయనే ఆ ఆఫీసులో ఆయన పని చేస్తుండకపోయినా ఆయన ఆఫీసులోకి వెళ్ళి ఓ ఫైల్ తీసి సీజ్ చేసి సీల్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇన్ని అధికారాలు ఆయనలోనే ఉన్నాయి. ఆయన మెజిస్ట్రేట్గా ఉండాలనుకున్నప్పుడు మ్యాజిస్ట్రేట్, కలెక్టర్గా ఉండాలనుకున్నప్పుడు కలెక్టర్, ఆయన సర్ప్రైజ్ చెక్ చేయాలనుకున్నప్పుడు డిస్ట్రిక్ట్ అథారిటీ, ఒక ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆయన డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ ఆఫీసర్. ఆయా పరిస్థితిని బట్టి అత్యున్నతమైన అధికారిగా ఆయన అయిపోతున్నాడు. దేనివల్ల? మీరే వేసుకున్నటువంటి ఒక ఆర్డర్ వల్ల, మనుష్య నిర్మితమైన ఒక ఆర్డర్ అది. దానివల్ల కలెక్టర్ కన్నా అధికారాలు వచ్చాయి. వేదం ఇచ్చినటువంటి అధికారం, ఈశ్వరుడు తనంత తానుగా కల్పించుకున్న అధికారం. ఇప్పుడు అమ్మవారు సరస్వతిగా తెల్లబట్టలేసి కూర్చుంది, మీకు జ్ఞానం ఇచ్చేస్తుంది, మీకేం అభ్యంతరమా? ఆవిడే పచ్చటి బట్ట కట్టు కూర్చుంది, ఐశ్వర్యం ఇచ్చేస్తుంది. ఆవిడే నల్లటి బట్ట కట్టు కూర్చుంది, నీకు కావలసిన ఆరోగ్యం, శక్తి సమస్తం ఇస్తుంది. ఆవిడే వేషం మారుతుంది. లక్ష్మి ఒకరు, సరస్వతి ఒకరు, పా లేకపోతే పార్వతి ఒకరు ఉంటారని మాత్రం మీరు అనుకోకండి. ఒక్కరే ఉంటారు. వారే పైన ఉన్నటువంటి వస్త్రాన్ని మారుస్తారు, అంటే రూపాన్ని మారుస్తుంది. మారిస్తే ఆ ఒక్కరే మీకు అన్నీ ఇస్తారు. ఆ ఒక్క పరాశక్తిని మీరు దుర్గా అనండి, చాముండా అనండి, మహాసరస్వతి అనండి, లక్ష్మి అనండి, కాళీ అనండి, శారదా పరమేశ్వరి అనండి, అఖిలాండేశ్వరి అనండి, సుగంధ కుంతలాంబ అనండి, చాముండా అనండి, మీ ఇష్టం ఏ పేరుతో పిలవండి, కానీ ఆవిడ మాత్రం మీకు అన్నీ ఇవ్వగలదు. ఇది నిరూపించడం దుర్గా సప్తశతి యొక్క లక్షణం. అందుకే చండీ హోమం అంత శక్తివంతమైంది. ఇప్పుడు మీరు నన్ను ఒక మాట అడుగుతారు, మరి ఈ కోపం అనేటటువంటి మాట ఆరాధనలోకి ఎలా సమన్వయం అవుతుందండి? మరి ఆవిడ ధర్మమునకు హాని చేసిన వాళ్ళ మీద కోపంతో ఉంటే కదా. ధర్మానికి హాని చేసిన మధుకైటభుల్ని సంహరించింది, ధర్మానికి హాని చేసినటువంటి మధుకైటభుల్ని సంహరించింది, మహిషాసురుణ్ణి సంహరించింది, ఆ తల్లే శుంభ నిశుంభుల్ని సంహరించింది. మరి మేము ఉపాసన కొరకు ఆవిడ ప్రసన్నమూర్తి అని అనుకోవడం ఎలా భావనలో? మీకు నేను బాగా తేలిక మాట ఒకటి చెప్తా. మీ దగ్గరికి వచ్చి చేతకాని వాళ్ళు కొన్ని మాటలు చెప్తుంటారు లోకంలో సాధారణంగా, అమ్మో ఉగ్రస్వరూపం అండి అంటుంటారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి నేను ఇవాళ చెప్తున్న మాట. ఉగ్రస్వరూపము అందరి పట్ల కాదు.
ఆమె ప్రసన్నమూర్తియే. కాళికాదేవి రామకృష్ణ పరమహంసకి గొప్ప జ్ఞానం ఇచ్చింది. ఏం మీకు అనుమానమా? మీరు రామకృష్ణ పరమహంస జీవితాన్ని చదవలేదా? మరి కాళీ స్వరూపాన్ని ఉపాసన చేసి రామకృష్ణ పరమహంస అంత గొప్పవారు అవలేదా? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ గురు పరంపర చెప్తూ చెప్పారు, నృసింహస్వామి వారిని అంత ఆరాధన చేసినటువంటి నృసింహ భారతీ స్వామి వారి శృంగగిరి పీఠానికే మణిపూసయ్యి అంత కీర్తి ప్రతిష్టలను తీసుకొచ్చారు. అటువంటి నరసింహ స్వరూపాన్ని ఆరాధన చేసినటువంటి వారు అంత గొప్పవారు కాలేదా? మీరు ఎలా పట్టుకున్నారన్న దాన్ని బట్టి మీకు ఫలితం ఉంటుంది. నేను ఒక్క మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. గంగానది ఒక చోట పర్వతం నుంచి కింద పడిపోతుంది. అలా ఇలా కాదు, రంగతుంగ తరంగ సంగములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబుగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుతో జంగలించు తన భోభాగము నుండి జారను. పైనుంచి కిందకి జారిపోతోంది ఆకాశం నుంచి. అంత దూరంలో పది కిలోమీటర్ల దూరంలో గంగ ఉందనగా ఇక్కడ మీకు గుండె బలహీన పడిపోతుంది. అంత జరి, అంత చప్పుడు అలా పడుతోంది. ఇప్పుడు మీరు ఎలాగో అలా కష్టపడి దగ్గరికి వెళ్ళి చూశారు. అక్కడి నుంచి బండ మీద ఆవిడ పడుతూ ఉంటే మళ్ళీ ఆంతెత్తు పైకి లేస్తోంది తుంపర. ఇప్పుడు ఆ గంగా స్నానం గొప్పది. ఇప్పుడు నేను అన్నాను, ఏమండి మీరు వెళ్ళి దాని కింద తల పెట్టండి, మీకు స్నాన ఫలితం వస్తుందన్నాను. మీరు పె మీరు పెడతారా? మీరు పెట్టరు. అమ్మో దాని కింద తల ఎలా పెడతానండి అంటారు. ఎందుకు పెట్టలేనంటున్నారు? అక్కడ గంగ మీరు తల పెట్టడానికి యోగ్యంగా లేదు, అంత మాత్రం చేత గంగ కాకుండా పోయిందా? అది అది చెప్పండి నాకు. గంగ కాకుండా పోయిందా? గంగ కాకుండా పోలేదు. ఇప్పుడు ఆ తల పెట్టలేకపోయినా ఇలా అంటే చాలు, మీకు స్నా నమస్కార ఫలితమే, స్నాన ఫలితమే. ఆ గంగే కొంచెం మీరు నాలుగు అడుగులు కిందకి దిగేటప్పటికి రాళ్ల మించి ఇలా వెళ్ళిపోతుంది. అక్కడ స్నానం చేశారు. ఆ గంగలోనే చేయాలంటే ఈ గంగలోనే చేయకూడదని అంటారేమిటి? అందరూ మీరు ఎవరి మీద కోపంతో ఉందో అమ్మవారు తెలుసుకోకుండా ఆవిడ ఉగ్రస్వరూపం అనకూడదు. ఎవరి మీద ఉగ్రస్వరూపం అని అడగాలి. అధర్మం మీద ఉగ్రస్వరూపం అంటే మీకు రక్షకురాలు ఆవిడ, మీకు కన్న తల్లి. ఒక బిడ్డడి దగ్గరికి ఓ కుక్క, ఓ పిచ్చి కుక్క పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లాడి మీద కలిగిపడబోతోంది. అమ్మ ఏమీ కనపడలేదు, అక్కడ మడత మంచం ఊస కనపడింది. ఆ ఊస తీసేసి పిచ్చి కుక్క అమ్మని కరవదా అంటే నాకేమైనా పర్వాలేదు, పిల్లాడు రక్షింపబడాలి. ఆ కుక్క మీద పడి అమ్మ ఆ ఊసతో కుక్కను పొడి చేస్తోంది. పిచ్చి కుక్క భయపడాలేమో కానీ అమ్మని చూసి పిల్లాడు భయపడాలా? ఇప్పుడు అమ్మ ఎంత కోపంతో చీర పైకి తీసి ఇలా దోపుకుని జుట్టు విడిపోయి ఆ మడత మంచం ఊస చేత్తో పట్టుకుని పిచ్చి కుక్కని పొడి చేస్తున్నా సరే పిల్లవాడికి అమ్మ మా అమ్మ వచ్చింది సమయానికి కుక్కని పొడి చేస్తాను, అమ్మ ఉండబట్టి నేను రక్షింపబడ్డాను. ఇప్పుడు మీకు భయమా, పిచ్చి కుక్కకి భయమా? నాకు చెప్పండి. పిచ్చి కుక్కకి భయం. నువ్వెందుకు ఉగ్రస్వరూపం అంటున్నావు? మా అమ్మ ఉగ్రస్వరూపం అంటే అందుకని ఇంక నేను ఈ అమ్మ దగ్గర ఉండనని అనగలవా నువ్వు? అమ్మ ఉగ్రస్వరూపం నీకు కాదు, అధర్మానికి ఉగ్రస్వరూపం నీకు అమ్మ. అలాంటి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నా కోసమని చెప్పి అమ్మ పిచ్చి కుక్క మీద ఊచపట్టుకుని వెళ్ళిపోయావా నా తల్లి, నిన్ను కర నిన్ను కరవదా అమ్మా, నా కోసం వెళ్ళావా అమ్మా, నువ్వు లేకపోతే నా బతుకెక్కడుందమ్మా అన్నారు అనుకోండి. ఇప్పుడు అమ్మకి ఇంకా స్తోత్రం లేదు, అమ్మ పొంగిపోతుంది. ఎందుకంటే మీ పట్ల అమ్మతనం అంతే. మీరు ఇంకా అమ్మకేమి ఇవ్వలేరు, మీకోసం పిచ్చి కుక్క మీద పడిపోయిన అమ్మకి మీరేమి ఇస్తారు? చండి అంటే అంతే. చండి అంటే మన కోసమని అధర్మం మీదకి విరుచుకుపడి మమ్మల్ని మనని కాపాడదామని నిరంతరం ప్రయత్నిస్తున్న తల్లి. అమ్మా అని ఇలా అన్నాం అనుకోండి, అబ్బా వీళ్ళు నా బిడ్డలరా అని పొంగిపోయి హక్కును చేర్చుకుని కాపాడే మాతృస్వరూపిణి మీకు. చేతకాని వాళ్ళు చెప్తారు ఉగ్రస్వరూపం అని. ఉగ్రస్వరూపం మీకు కాదు, నాకు కాదు, రాక్షసులకి ఉగ్రస్వరూపం. అందుకని ఆవిడ ధర్మమును కాపాడడానికి ఆ స్థితిని పొందుతూ ఉంటుంది. అందుకే యథా యథా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా నేను తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అని చెప్పింది ఆవిడ దేవి భాగవతంలో. ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు నేను ఒక రూపాన్ని తీసుకుని రక్షిస్తూ ఉంటాను. అందుకే విష్ణువు అమ్మవారు ఇద్దరు అభేదం, నారాయణ నారాయణి ఇద్దరి పని ఒకటే. ఆయన పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆవిడ అంతే, ఆవిడ కూడా ఏం చెప్తుందంటే ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు సంభూతాసురనాశాయ దేహం నేను అప్పుడప్పుడు సంధారయామ్యహం, నేను ఒక రూపాన్ని తీసుకుంటూ ఉంటాను అని ఆవిడ చెప్పింది. ఇద్దరి ప్రతిజ్ఞలు ఒకటే. స్త్రీ రూపంగా విష్ణువు లోకాన్ని రక్షిస్తే నారాయణి, పురుష రూపంగా రక్షిస్తే నారాయణ. ఇద్దరిది స్థితికార లక్షణం, ఇద్దరిది స్థితికార లక్షణం, ఇద్దరిది రక్షించే లక్షణం, ఇద్దరిది కాపాడే లక్షణం. అందుకే విష్ణువు యొక్క స్త్రీ స్వరూపం వైష్ణవి లేదా నారాయణి, పురుష స్వరూపం విష్ణువు. అందుకే ఇద్దరూ అలంకార ప్రియత్వం తప్పించి ఇద్దరు వేరు వేరు అని మీరు భావన చేయకూడదు. తత్వాన్ని పట్టుకోగలిగితే. అందుకే విష్ణువుకి అవతారాలు, అమ్మవారికి అవతారాలు. ఎందుకు అవతారాలు అంటే సరదా కాదు, అలా వచ్చి లోకాన్ని రక్షించాలి. వాడు అలా అడిగాడు, నేను అలా అయితే చచ్చిపోతానన్నాడు, అందుకని ఆవిడ అలా వస్తూ ఉంటుంది, వచ్చి అక్కడక్కడ ఆ రాక్షస సంహారం చేస్తూ ఉంటుంది. ఇది దేని కొరకు అంటే మనని రక్షించుట కొరకు. ఇది.